హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇవాళ మన రెసిపీ వచ్చేసి అయితే మంచిగా వడియాలన్నమాట. మీరైతే చేసుకోండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి మీకు కూడా. అయితే ఫస్ట్ అయితే మంచిగా బియ్యం కడిగాలి, కడిగి నానబెట్టుకోవాలి 2 కప్పులు. తర్వాత 2 కప్పులకి 4 కప్పుల వాటర్ వేసుకోవాలి. 5 కప్పులైనా ఏం కాదు, ఎందుకంటే మంచిగా మెత్తగా ఉడకాలన్నమాట అన్నము, దానికోసం అన్నమాట. తర్వాత ఈ వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఎంత అంటే నైట్ నానబెట్టుకున్న తర్వాత మళ్ళీ పొద్దున ఉడకపెట్టాలి అన్నాన్ని అట్లా. ఎందుకంటే తొందరగా అయితే మెత్తగా కాదు కాబట్టి మంచిగా నానితే మంచిగా మెత్తగా అయితే పోతుంది అన్నమాట అన్నము. అందుకోసం నానబెట్టుకొని తర్వాత ఉడకపెట్టుకోవాలి అన్నము. అందులో కొంచెం సాల్ట్, వాము దంచేసుకోవాలి. దంచేసేసిన తర్వాత మంచిగా ఉడకపెట్టుకోవాలి. అన్నం మంచి మెత్తగా కావాలన్నమాట. మెత్తగా మెత్తగా చూసుకోవాలి ఇలా మెత్తగా. తర్వాత మన నూనె కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవరు, అందులో ఈ మెత్తగా మెత్తగా మిశ్రమం చేసుకున్న తర్వాత అన్నం అందులో పెట్టేసి మంచిగా ఇట్లా పొడవు వేసుకోవాలన్నమాట. గొట్టల్లాగా వేసుకొని మంచిగా ఆరబెట్టుకోవాలి ఫ్యాన్ కింద. 2 డేస్ ఆరబెట్టుకున్న తర్వాత ఎండలో 2 డేస్ ఎండబెట్టుకోవాలన్నమాట. ఇలా అయితే అన్నమాట. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఎంత మంచిగా పొంగుతున్నాయో. తప్పకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోల కోసం ఎంకరేజ్ చేసినట్టు వాళ్ళు అవుతారు మీరు. <laughs> చూడండి ఎంత మంచిగా ఇట్లా అనగానే విరిగిపోతున్నాయి, ఎంత మంచిగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? మీదికెళ్ళి కొంచెం కారం కూడా జల్లుకొని తినొచ్చు, అట్లనే బాగుంటుంది అనమాట. తప్పకుండా ఈ వీడియో కనుక చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మంచి మంచి వీడియోలు కావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. తప్పకుండా నోటిఫికేషన్ మీకు చేరుతాయి. Bye friends.